వాలంటీర్లు అంతర్గతంగా పవన్కే జై కొడుతున్నారు. ఎందుకంటే పవన్ వలనే 5,000 నుంచి 10,000 వరకు వేతనం పొందుతున్నామన్న భావం కనబడుతోంది. ఇదేమిటయ్యా అని ఎవరన్నా అడిగితే పవన్ ప్రశ్నించడం వల్లనే కదా ఇదంతా జరిగిందని అంటున్నారు. ఇందుకు కారణం పవర్ స్టార్ అని వాలంటీర్లు మహానందంలో ఉన్నారు. 10,000 వేతనం అందుకున్న రోజు పవన్ పోస్టర్లకు పాలాభిషేకం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మరో అడుగు ముందుకు వేసి వచ్చే ఎన్నికల్లో జనసేన అధికారంలోకి వస్తే మనకు మరింత భద్రత ఉండవచ్చు అని ఏకంగా జై పవన్ అంటారేమో. ఎన్నికల నాటికి పవన్కు పాలాభిషేకమా, వైసీపీకి విధేయత ప్రకటిస్తారో చూడాలి. దీనిపై విశ్లేషణాత్మక కథనం చూడండి. నేను Shanti, welcome to Deeksha Media. రాజకీయాల్లో వాలంటీర్ల వ్యవస్థపై జరిగిన రచ్చ ఎవరికి మంచి చేసింది అని అడిగితే వాలంటీర్లకే అని ఖచ్చితంగా చెప్పవచ్చు. వాలంటీర్ల వివాదం కోర్టు మెట్లెక్కిన విషయం తెలిసిందే. వైసీపీకి వాలంటీర్లు రక్షణ గోడ అన్న విషయం కూడా విదితమే. పవన్ వ్యాఖ్యలతో ఒక్కసారిగా ఈ గోడకు బీటలు వారాయి. వైసీపీ ఆత్మరక్షణలో పడింది. పవన్ కు చెక్ పెట్టేందుకు వాలంటరీ వ్యవస్థను భుజాన వేసుకుని పవన్ పై దాడి చేయించింది. మేము తగ్గేదెలే అన్నట్లు జనసేన కూడా ఎదురుదాడికి దిగింది. చివరికి వాలంటీర్లతో కేసులు కూడా వేయించారు. ఇక్కడే కథ అడ్డం తిరిగింది. అసలు ఈ వాలంటరీ వ్యవస్థకు చట్టబద్ధత ఉందా? వీరి నియామకం ఏమిటి? వీరికి జీతాలు ప్రభుత్వమే చెల్లిస్తుంది. ప్రభుత్వం ఎందుకు చెల్లించాలి? ఇలాంటి ప్రశ్నలు కోర్టులో ఎదురుకానున్నాయి. దీంతో ప్రభుత్వం అయోమయంలో పడింది. ఏవైనా వాలంటరీ వ్యవస్థను కాపాడుకోవాలి. రానున్న ఎన్నికల ఓటింగ్లో వీరే కీలకం. అందుకే ప్రస్తుతం వాలంటీర్లకు జీతాలు పెంచే నిర్ణయం దాదాపు ఖరారైనట్టే. 5,000 నుంచి 10,000 ఇచ్చేందుకు నిర్ణయం అయిపోయినట్టే. అయితే వీరికి ఈ జీతాలు ఇవ్వాలంటే కాంట్రాక్టా, అవుట్సోర్సింగా, మరేదైనా పేరు పెడతారా అన్నది చూడాలి. ఇవేమీ కాకుండా గతంలో వల్లే చెల్లింపులు ఉంటాయా అంటే నిబంధనలు ఒప్పుకోవు అని చెప్పాలి. ఏది ఏమైనా మొత్తంగా పవన్ కళ్యాణ్ వలన వాలంటీర్లకు మేలు జరుగుతుందని చెప్పాలి. గతాన్ని పరిశీలిస్తే పవన్ కళ్యాణ్ పై కేసు వేసిన ఓ మహిళా వాలంటీర్ను మీకు ప్రభుత్వం ఇచ్చిన నియామక పత్రమేది అని తాజాగా విజయవాడ కోర్టు ప్రశ్నించింది. దీంతో ఈ వ్యవస్థపై పలు ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. వాలంటీర్లు అంటే ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా సేవలందించే వారని అర్థం. ప్రభుత్వం వాలంటీర్లు అని పేరు పెట్టి వారికి వేతనం అందించడం చట్టవిరుద్ధమే అవుతుంది. మొత్తం 2.50 లక్షల మందికి గత 4 ఏళ్లలో ప్రోత్సాహకాల రూపంలో వేల కోట్లు చెల్లించారు. వాలంటీర్ల వ్యవస్థకు చట్టబద్ధత లేదని, వారు అధికార పార్టీ పక్షాన పనిచేస్తున్నారని ఎన్నికల కమిషన్ కూడా భావిస్తోంది.
వారిని ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలని ఆదేశించింది. వాలంటీర్ల వ్యవస్థపై ఇప్పటిదాకా లేవనెత్తని, ప్రభుత్వం సమాధానం చెప్పలేని కొత్త ప్రశ్నలు తెరపైకి వస్తాయా? అత్యుత్సాహంతో పవన్ కళ్యాణ్ పై పెడుతున్న కేసులతో జగన్ సర్కార్కు ఎదురు దెబ్బలు తగిలే ప్రమాదం ఉందా అంటే విశ్లేషకులు, న్యాయ నిపుణులు ఈ ప్రశ్నలకు అవును అనే సమాధానం చెప్తున్నారు. ఎందుకంటే వాలంటీర్ల ద్వారా సేవలు అందించడం ఎలా ఉన్నా ఇది అచ్చంగా జగన్ ఏర్పాటు చేసుకున్న సొంత సైన్యం అనే బలమైన ఆరోపణలున్నాయి. వీరి పనితీరుపై గతంలో 1-2 సందర్భాల్లో హైకోర్టు కూడా ప్రశ్నించింది. అయితే ఇప్పటిదాకా వాలంటీర్ల వ్యవస్థపై ఎవరూ కోర్టుల్లో కేసులు వేయలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వమే వాలంటీర్ల వ్యవస్థపై కోర్టుల్లో చర్చ జరిగే నిర్ణయం తీసుకుంది. అదే పవన్ కళ్యాణ్ను ప్రాసిక్యూట్ చేయటం. ఇటీవల పవన్ కళ్యాణ్ వారాహి విజయ యాత్రలో వాలంటీర్ల వ్యవస్థపై తీవ్ర విమర్శలు చేశారు. డేటా సేకరణపై పలు ప్రశ్నలు సంధించారు. దీంతో ప్రభుత్వం వాలంటీర్లను వెనకేసుకొస్తూ ఏకంగా పవన్ పై కేసు పెట్టేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థ చర్చనీయాంశమైంది. జగన్ అధికారంలోకి రాగానే అప్పటికప్పుడు వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఎలాంటి పద్ధతి పాటించకుండా పుట్టిన వ్యవస్థ ఇది. ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లించే ప్రతి పైసా చట్టబద్ధంగా జరగాలి. ప్రభుత్వంలో నియమించే ఉద్యోగులకు ఖచ్చితంగా చట్టబద్ధత ఉండాలి. గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థకు 4 ఏళ్ల తర్వాత ఈ సర్కార్ చట్టబద్ధత కల్పించింది. ఇది ఎలా చెల్లుబాటు అవుతుందనే ప్రశ్నకు ప్రభుత్వం నుంచి సమాధానం లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకి సహకరిస్తేనే వాలంటీర్ల పోస్టులు ఇప్పిస్తామని నిబంధనలు పెట్టారు. వాలంటీర్లంతా మనవాళ్లే అని వైసీపీ నేత ఎంపీ విజయసాయిరెడ్డి బహిరంగంగా ప్రకటించారు. 90% మంది వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలే అని మరో నాయకుడు చెప్పారు. అధికార పార్టీ నాయకులు వాలంటీర్లను తమ సొంత కార్యకర్తలాగా వాడుకుంటున్నారు. పార్టీ సమావేశాలకు బలవంతంగా రప్పిస్తున్నారు. వాలంటీర్లకు ఇష్టం ఉన్నా లేకున్నా స్థానిక వైసీపీ నేతలు చెప్పినట్లుగా నడుచుకోక తప్పడం లేదు. పవన్ కళ్యాణ్ ప్రాసిక్యూషన్ ప్రక్రియలో భాగంగా న్యాయస్థానంలో ఈ విషయాలన్నీ ప్రస్తావనకు రాక మానవని ఒక న్యాయ నిపుణులు తెలిపారు. వాలంటీర్ల వల్ల ప్రజలకు కొత్తగా జరిగిన ప్రయోజనం ఏంటనే ప్రశ్న కూడా ఉంది. అంతకుముందు కూడా లబ్ధిదారులకు నెల నెల టంచన్గా పెన్షన్లు అందాయి, పథకాలు లభించాయి, లబ్ధిదారుల గుర్తింపు కూడా జరిగింది. ఇప్పుడు అవే పనులను వాలంటీర్లతో చేయిస్తున్నారు. పైగా పథకాల లబ్ధిదారులను గుర్తించేందుకు గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలను కూడా ఏర్పాటు చేశారు. వెరసి ప్రతి నెల 1వ తేదీన సామాజిక పెన్షన్ను లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి ఇవ్వడమే వాలంటీర్లు నికరంగా చేసే పని. ఇక ప్రభుత్వ రాజకీయ అవసరాలు, ఎన్నికల వ్యూహాల కోసం ఎప్పటికప్పుడు వివిధ పేర్లతో ప్రజల వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తున్నారు. రానున్న రోజుల్లో అధికార ప్రతిపక్షాలు వ్యవస్థపైన ఈ వాలంటరీ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో వెయిట్ అండ్ వాచ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.